కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర రాజముద్రను, అందులో ముఖ్యంగా కాకతీయ కళాతోరణాన్ని తొలగించి కొత్త ముద్రను విడుదల చేయాలని చూస్తున్న ధోరణిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు బీజేపీ వరంగల్ జిల్లా అధ్యక్షుడు GHANTA RAVIKUMAR తెలిపారు. వరంగల్ జిల్లా బీజేపీ ఆధ్వర్యంలో ఖిలా వరంగల్లోని కాకతీయ కళాతోరణం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కుసుమ సతీష్, రత్నం సతీష్ షా, జిల్లా నాయకులు రాణా ప్రతాప్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా GHANTA RAVIKUMAR, కుసుమ సతీష్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సమస్యలు గాలికి వదిలేసి తెలంగాణ రాజముద్ర నుండి కాకతీయ కళాతోరణం తొలగించాలని చేస్తున్న కుట్రను తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నూతన రాజముద్రను ప్రవేశపెట్టడం ఆపివేయాలని డిమాండ్ చేశారు. లేదంటే ప్రజాగ్రహానికి గురికావటం తప్పదని హెచ్చరించారు. బీజేపీ జిల్లా శాఖ తరఫున ఉద్యమానికి సైతం సిద్ధంగా ఉన్నామని అన్నారు. Kali Pickle Gardens and Millets House, Nayeem Nagar Road, beside Vagdevi College, Hanamkonda.
అసలు చరిత్ర తెలియని రేవంత్ రెడ్డి గారు కాకతీయ అంటే కేవలం రాజరికం కాదు, అది రాజసం, అది ఒక చిరునామా, రాజసానికే ఒక చిరునామా. కాకతీయుల పౌరుషానికి, కాకతీయుల పరిపాలనలో ఉన్న ప్రజల పౌరుషానికి ఒక ప్రతీక. ఈరోజు కాకతీయ కళాతోరణము అంటే ఓన్లీ శిల్పకళనే కాదు, ఆ శిల్పకళలో దాగి ఉన్న ఎన్నో విశేషాలు ఒక ప్రజా పాలన ఏ విధంగా చేయాలనేది తెలియజేస్తుంది. ఈరోజు మీరు చూడండి, మన ఏదైతే ఏకశిల ఒకటే శిల పైన ఏర్పడ్డ ఈ ఈ తోరణము రెండు వైపులా కూడా రెండు హంసలు ఉంటాయి. ఈ రెండు హంసలు కూడా పరిపాలనకు, పారదర్శకతకు కాకతీయుల జవాబు. ఈ రెండు వైపులా కూడా మనకు ముసళ్ళు, ముసళ్ళు ఎక్కడ ఉంటాయి? ఎక్కడైతే జలకళ ఎక్కువ ఉంటుందో. కాకతీయుల పరిపాలనలో నలభై వేల చెరువులను, గొలుసుకట్టు చెరువులను చేయడం వల్ల కాకతీయ సామ్రాజ్యం మొత్తం కూడా జలకళతో ఉట్టినవి. అందులో ముసళ్ళు ఇది ప్రతీక. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఈ గొలుసు ఏవైతే ఈ వజ్ర వైడూర్యాలు కాకతాలుగా ప్రజలు బంగారాన్ని కూడా మనం ఈ ఖిలావరంగల్ చుట్టుప్రక్కల కూడా ముస్లింలు దాడులు చేసినప్పుడు ఆ వైడూర్యాలన్నీ కూడా మనం భూమిలో పాతిపిన లంకిందలు అనేది. అదే విధంగా ఇక్కడ కుబేర్లు ఉన్నారు ఇద్దరు. మనం ఈ హంస కింద కూడా రెండు కుబేర్లు ఉంటాయి. ఈ కుబేర్లు ఉండే దాని యొక్క ఉదాహరణ ఏంటంటే ఆర్థిక పరిపుష్టత. ఫైనాన్షియల్ గా కాకతీయ సామ్రాజ్యం ఎంత పరిపుష్టత ఉందో తెలియజేయడం కోసం ఇక ఇరువైపులా కూడా మనకు కుబేర్లు ఉన్నారు. అదే విధంగా మత్స్య సంపద, ఇక్కడ రెండు చేపలు ఉంటాయి. ఈ చేపల కింద చేపలతోనే జల సంపద ఉన్నాయి కాబట్టి అదే విధంగా పాడి పంటలు, అదే విధంగా గో సంపదతో కూడుకున్న ఒక సామ్రాజ్యానికి ఇది కాకతీయ సామ్రాజ్యం ప్రతీక. దాంతో పాటు మనకు గొలుసులు లెక్క అన్ని చిన్న చిన్న డాట్స్ తో ఉంటాయి. ఒక చెరువులో వర్షాకాలంలో నీళ్లు ఎక్కువైపోతే మళ్ళీ దాని పరిహార ప్రాంతం ఇంకో చెరువు కూడా నిండే సాంకేతికత అప్పుడే ఉంది. అట్లా కాకతీయ సామ్రాజ్యం మొత్తం కూడా గొలుసు చెరువులతో శిల్పకళలో ఉదాహరణ రామప్ప. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఆ శిల్పకళను ప్రపంచానికి తెలియజేయాలని చెప్పేసి ఇక్కడ కాకతీయుల శిల్పకళ యునెస్కో అవార్డుని గుర్తించడానికి తీసుకొచ్చిన కృషి మనం మరవలేము. అలాంటిది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎక్కడనో ఉన్న కళాతోరణం తీసే ప్రయత్నం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు సమస్యలు ఎంతో ఉన్నాయి. మొన్నటిదాకా ఎన్నికల కోడ్తోని పరిపాలన సరిగా జరగదు. పత్తి రైతులు ఈరోజు పత్తి విత్తనాలు లేదని రోడ్డెక్కిన చరిత్ర. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ లేక కళాశాలలు మూతపడుతున్నాయి. అదేవిధంగా కరెంట్ సప్లై చేయకుండా వరంగల్లో ఎంజిఎంలో రోగులు ఇబ్బంది వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. నాలాల యొక్క క్రమబద్ధీకరణ, నాలాలను వెడల్పు చేయడం, నాలాలను శుభ్రం చేసే పనులు, ఈ విధంగా ఇవన్నిటినీ పక్కకు పెట్టి ఏదో ముంచుకపోయిందని చెప్పేసి పెట్టి వాళ్ళు ఈ అధికార ముద్ర చిహ్నంలో కళాతోరణం లేకుండా చేయాలని చూస్తున్నారు. దీనికి భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా నుండి నిరసన అదేవిధంగా ఖండిస్తున్నాం. ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మేము కేవలం నల్ నలుగురమే వచ్చేసి నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్నాం. ఏడో తారీఖు నుంచి ఒకవేళ
ఏవైతే హామీలు ఆ హామీలను పక్కదారి పట్టియడం కోసం అని చెప్పి పనిచేస్తున్న తీరు ఒక నిదర్శనంగా భావిస్తున్నాం. ఇంతకుముందుకు మా అధ్యక్షుడు చెప్పినగా కాకతీయ కళాతోరణం అంటే దానిలో పడే విశిష్ట ఆ గొప్పతనాన్ని యావత్ హైదరాబాద్ సంస్థానం మొత్తం కూడా కాపాడడంలో ఆ రోజు నైజాం సర్కార్లు ఉన్న ఈ కళాతోరణానికి ఎంతైతే విలువలు కలిగించిందో, ప్రజా సంపదల విషయంలో జ్ఞానము, ఇంజనీరింగ్ వ్యవస్థ, తద్వారా రైతుకు అదే వాటర్ లైక్ వీటన్నిటికి కూడా చిహ్నంగా ఉండే తెలంగాణ ప్రాంతం ఇవా దాన్ని కాలరాయడానికి ప్రభుత్వం ఏదే తప్పు పట్టించడం, ప్రజలను మభ్యపెట్టడం కోసం చేసిన తీరులో ఇది ఒక భాగంగా భావిస్తున్నాం. భారతీయ జనతా పార్టీని ఖండిస్తున్నది. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత రాజచిహ్నంగా ఏర్పరిచిన ఏ రాజైనా రాజు అనగానే తన తన ఖడ్గంతో ఎవరిని పడితే వాళ్ళని శాసించేది కాదు. రాజు రాజరికాన్ని, పరిపాలన సౌలభ్యాన్ని ప్రజలకు విధంగా తన రాజ్యంలో ఉండబడే వ్యవస్థను కాపాడాల్సిన బా బాధ్యత తీసుకొని ఆ బాధ్యతాయుతంగా పనిచేయాలని చెప్పి విజ్ఞప్తున్నాం.